సో నిన్నైతే Sanjana గారిని ఇట్లాగా వెళ్ళిపోమన్నారు. బట్ మళ్ళీ ఆమె వెళ్ళిపోతానన్నా కూడా మన నాగ్ సార్ కానీ లేకపోతే వాళ్ళు పంపించలేదు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
Sanjana గారు ఏం మాట్లాడారంటే, లైక్ చె- నువ్వు నాగార్జున గారు అయితే ఏంటి, బిగ్ బాస్ అయితే ఏంటి, నా సెల్ఫ్ రెస్పెక్ట్ నాది అన్నట్టుగా నిలబడ్డారు. బట్ చాలా అంటే చాలా రెస్పెక్ట్ పడింది Sanjana గారి మీద అయితే. ఒకనొక స్టేజ్లో Sanjana గారు గెలిస్తే బాగుండు అనిపించింది, ఎందుకంటే తన మాట మీద నిలబడింది. ఇప్పుడు బయట కూడా చాలా మంది అనుకున్నారు, Sanjana గారు ఎప్పుడైతే ఆ మాట అన్నారో, అవును కదా రీతు చౌదరి ఆయన ఇద్దరు పక్కన పక్కన ఉంటారు కదా, మనం కూడా తెలిసిన విషయమే కదా అని చాలా మంది అనుకున్నారు. బట్ ఎవరు బయటకు చెప్పట్లేదు, చెప్పే ఛాన్స్ ఎవరు లేదు. హౌస్లో కూడా అంత ధైర్యంగా ఎవరు చెప్పట్లేదు బయటికి.
అంటే ఆమె పక్క పక్కన ఉన్నారు ప్రాబ్లం అని చెప్పిందా, లేకపోతే నైట్ టైము ఇద్దరు అలా కలిసి ఇట్లా అతుక్కొని ఉండడమే కళ్ళు మూసుకోవాల్సి వస్తుంది ఇలా అనడం రాంగ్ అనిపించలేదా మీకు?
ఆమె కూడా అక్కడ ఆలోచించే మాట్లాడింది. మళ్ళీ డైరెక్ట్గా అలా చెప్పేస్తే బాగోదనేసి పక్కన పక్కన కూర్చోంటే అతుక్కొని ఉంటే ఇట్లా నాకు నచ్చట్లేదు, చూడడానికి నాకు అన్ఫ అన్కంఫర్ట్గా ఉంది.
ఆ, ఆ.
అది పర్సనల్గా చెప్పొచ్చు కదా.
బ్రదర్, ఈ సీజన్లో కాకుండా మీకు ఏ సీజన్లో ఇలా ఎవరు కనిపించలేదా?
కనిపించారు. బట్ ఎవరు అంత ధైర్యంగా చెప్పట్లేదు కదా, అదొక నేషనల్ మీడియా, ఎవరు బట్ ఇప్పుడు Sanjana గారు చెప్పారు, అదే ప్లేస్లో వేరే వాళ్ళు ఉండి చెప్పారు అనుకోండి.
ఆ. ఇమ్మానుయేల్ గారు Sanjana గారు ఎప్పుడు అలా కలిసి కూర్చోలేదా?
ఆ?
ఇమ్మానుయేల్ గారు క- Sanjana గారు కలిసి కూర్చోలేదా?
అది అమ్మ నాన్న బాండ్ కదా, అమ్మ అమ్మ కొడుకు బాండ్ కదా.
వీళ్ళిద్దరు బాండ్ మీరు ఏమనుకుంటున్నారు? వీళ్ళిద్దరు బాండింగ్ మీరేమనుకుంటున్నారు?
కాదు, సొంతం కొడుక.
మరి వీళ్ళు ఫ్రెండ్స్ అంటున్నారు. ఫ్రెండ్
వాళ్ళు అనేది కాదన్న, మీకేమనిపిస్తుంది వాళ్ళిద్దరు బాండింగ్ ఏంటంటే?
ఎవరి గురించి? ఇమానుయల్ వాళ్ళ గురించా?
ఆ.
మరి అమ్మ అంటున్నాడు, కొడుక అంటున్నాడు, మరి వేరే రకంగా ఎట్లా ఆలోచిస్తారు?
ఇమ్మానుయేల్ కాదు, sorry sorry Ritu Demon Pavan bonding.
Ritu Demon Pavan గురించి కొంచెం క్లోజ్గానే ఉంటున్నారు. బట్ వాళ్ళు ఒక్కొక్కసారి బయట వెళ్ళినాక వీళ్ళు ఏమైనా మ్యారేజ్ చేసుకుంటారా, లేదా కలిసే ఉంటారా, విడిపోతారా అని కూడా అనిపిస్తుంది.
సో మీ ఒపీనియన్లో లవ్ అనుకుంటున్నారు మీరు అనుకుంటున్నారు
లవ్ అనుకుంటున్నాను, బట్ అది కంటిన్యూ అయ్యి బయటకు వచ్చినాక కూడా మంచిగా ఉంటే బాగుంటుంది. ఓన్లీ హౌస్లో కోసము లేకపోతే కెమెరా ప్రెజెన్స్ కోసం చేస్తే బాగోదు అనిపించింది.
కాదు బ్రో, మీరు లవ్ అనుకుంటున్నారు కదా.
లవ్ అని అనుకుంటున్నాను.
ఆ, క- సరే కానీ చెప్పండి అయితే.
ఆహా.
అంటే మేము ఫ్రెండ్షిప్ అనుకుంటున్నాను బ్రో, నేను నా పరంగా.
ఆ.
సో డిఫరెన్స్ ఉంటుందిలేండి.
ఆ.
సో ఇప్పుడు వాళ్ళిద్దరు కూర్చున్నారు తప్ప అవి కొన్ని మాట్లాడిందండి, ముద్దులు పెట్టుకుంటారని చాలా మంది కొ- కొంతమంది అంటున్నారు.
ఇప్పుడు ఫ్రెండ్షిప్ అంటే
వాళ్ళు చూసారు మీరు ఎప్పుడైనా వాళ్ళు ముద్దులు పెట్టుకోవడం?
అలా ఏం చూడలేదు, బట్ కొంచెం క్లోజ్.
ఆ.
ఇప్పుడు త- తనుజ గారు ఉన్నారు, కళ్యాణ్ అన్న గారు ఉన్నారు, వాళ్ళు కూడా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని ఉంటున్నారు కదా. మరి ఎప్పుడైనా వాళ్ళు పక్కన పక్కన కూర్చొని కొంచెం ఇట్లా అదుక్కున్నట్టు అట్లేం ఇక్కడ లేదు కదా.
ఉమ్.
వీళ్ళే ఎందుకు హైలైట్ అవుతుంది అక్కడ ఫ్రెండ్షిప్ అని చెప్తున్నారు.
సో సుమన్ శెట్టి గారితో తనుజాని మీరు ఎప్పుడైనా చూసారా అండి?
ఆ?
సుమన్ శెట్టి గారితో తనుజాని మీరు ఎప్పుడైనా చూసారా?
సుమన్ శెట్టి గారు తనుజాని తనుజాని తనుజ సుమన్ శెట్టి గారు ఏమంటుంది తెలుసా?
ఆ, ఏమంటారు చెప్పండి.
క్యూటీ క్యూటీ ఉంటుంది లైక్ ఆయన ఒక్కొక్కసారి
క్యూ- ఆ, క్యూటీ క్యూటీ సుమ్ము సుమ్ము అంటే దాన్ని మీరు ఏ విధంగా చూస్తారా?
అది ఒకానొక స్టేజ్లో ఒకానొక స్టేజ్లో అలా అంటుంది, బట్ ఒకనొక స్టేజ్లో అన్న అంటుంది కదా, సుమన్ అన్న అంటుంది.
అమ్మ అమ్మ కూతురులా చూస్తారా లేకపోతే నాన్న కూతురులా చూస్తారా? ఆ. అంటే ఇప్పుడు ఆమె ఇష్ట ప్రకారం ఒకసారి సుమ్ము అంటది, ఇంకోసారి క్యూటీ అంటది, ఇంకోసారి అన్న అంటే మీరు ఓకే చేస్తారా?
ఇప్పుడు ఒక పర్సన్ లైక్ ఉంది, ఒక పర్సన్ అంటే కొ- కొంచెం ఇష్టంగా ఉంది అంటే, ఇష్టం అంటే వేరే రకంగా ఇష్టం కాదు, అంటే అతను కొంచెం క్యూట్గా ఉన్నాడు, మంచిగా మాట్లాడతాడు, కామ్గా ఉండే పర్సన్.
ఆ, ఆ, ఆ,
సో అలా కొంచెం మంచితనంగా ఉన్నప్పుడు ఒకసారి అన్న అంటుంది కదా, అన్న అంటుంది, క్యూట్ ఉంటుంది, కొంచెం లైక్ ఒక్కొక్కలాగా అనిపిస్తుంది. మరి అదే వేలో లైక్ ఒక ఫ్రెండ్ ఉన్నట్టుగా లేకపోతే వేరే రకంగా అనట్లేదు. ఒకసారి అన్న అంటుంది, ఒకసారి క్యూట్గా ఉంటుంది, అదొక ఒక రకమైన బాండింగ్ అంతే.
ఆ.
సో మీరు Sanjana గారు సపోర్ట్ చేస్తున్నారు ఈ విషయంలో.
Sanjana గారిని ఎప్పుడు నేను సపోర్ట్ చేస్తున్నా అంటే నాగార్జున గారి దగ్గర ఉన్నప్పుడు డైరెక్ట్గా మాట్లాడేస్తున్నారు, మీరు పంపించండి కంటే పంపించేయండి సార్, నా విషయం ఇదే, నేను నా సెల్ఫ్ రెస్పెక్ట్ ఇదే. ఆమె తప్పైనా కావచ్చు ఏదైనా కావచ్చు, బట్ ఆమె మాట మీద నిలబడింది చూడండి గట్టిగా. ఐదు మంది లైక్ నాగార్జున కూడా కొంచెం కొన్నిసార్లు ఫ్లిప్ అయ్యారు, లేనిది ఫస్ట్ నీ డెసిషన్ వెళ్ళిపోతే కంటే వెళ్ళిపోండి అన్నారు, ఇంకోసారి హౌస్ మేట్ డెసిషన్ వెళ్ళిపోతే కంటే వెళ్ళిపోండి అన్నారు, లాస్ట్కి మళ్ళీ ఐదుగురు డెసిషన్ వాళ్ళు వాళ్ళు చెప్తే వెళ్ళిపోతే కంటే వెళ్ళిపోండి అన్నారు, లాస్ట్కి లేదు అనేసి మందులు ఇచ్చినట్టుగా మాట్లాడినారు.
అలా ఎందుకు ఫ్లిప్ అయ్యారంటారు?
అంటే ఆయన కూడా వెళ్ళి పంపించేయాలని లేదాడా, దాన్ని లైక్ ఏమంటారు మందులు ఇచ్చాలి అంటే దారిలోకి తీసుకుని రావాలి.
అదే ఎందుకంటారు? ఆ! అప్పుడు ఎవరు గ్రేట్ అండి?
మీరు
Sanjana గారు గ్రేటా? లేకపోతే బిగ్ బాస్ వాళ్ళు గ్రేటా? హౌస్‌లో హౌస్‌లో ఉన్నవాళ్ళు గ్రేటా?
నాకైతే Sanjana గారే గ్రేట్ అనిపిస్తుంది. లాస్ట్ వరకు ఒకటే మాట మీద నిలబడ్డారు కదా.
ఆ!
బయట చూసే వాళ్ళు కూడా చాలా వరకు కూడా మీమ్స్ వస్తున్నాయి, చాలా వరకు రివ్యూస్ అంటున్నారు, అరే Sanjana గారు అనేది కరెక్టే కదా, వాళ్ళు అట్లున్నారు కదా, కొంచెం దూరం ఉంటే బాగుంటుంది కదా అనేసి. ఒకనొక స్టేజ్లో లోపలికి ఇంట్లోకి వచ్చిన పర్సన్స్ కూడా చెప్పారు, అరే రీతు చౌదరి వాళ్ళ అమ్మ కూడా కొంచెం బాధపడుతుంది, కొంచెం దూరం దూరంగా ఉండండి అన్నట్టుగానే అంటున్నారు. సో ఆమె కొంచెం బయట పడిపోయి ఫ్లిప్ అయ్యి మాట్లాడి కొంచెం మాట్లాడింది, కానీ లాస్ట్ వరకు అదే మాట మీద ఉంది కదా, సార్ నేను చేసిన తప్పు అలా కాదు అలా కాదని చెప్పట్లేదు. సో Sanjana గారు కరెక్టే అనిపించింది ఒకనొక స్టేజ్లో.
ఆ! సో మొత్తానికి లాస్ట్ ఆమె ఏమనిందంటే, నేను ఒకరి దయాదాక్షిణ్యాల మీద ఉండలేను ఇక్కడ. మళ్ళీ నామినేషన్స్ కూడా ఇవే పాయింట్లు పెడతారు. సో వద్దనింది కదా! దాని మీద మీ ఒపీనియన్. మరి అంతకుముందు ఇది హెల్ప్ తీసుకుంది కదా! మరి ఆ త్యాగాలు ఎటు పోయినాయి మరి?
ఒకనొక స్టేజ్లో తెలుసు తీసుకునేది, హెల్ప్ తీసుకునింది, అంటే హెయిర్ కట్ ఒకసారి లేదా కాఫీ తీసి. కానీ ఆమె చెప్పడం ఏంటంటే కొన్ని లైక్ కొన్ని ఎపిసోడ్స్ వరకు కొన్ని వారాల వరకు వాళ్ళ జోలికి వెళ్ళకూడదు, నేను వాళ్ళ జోలి వరకు కూడా వెళ్ళలేదు అని చెప్పింది. బట్ ఒకనొక స్టేజ్లో ఇంకా మితిమీరిపోయింది, ఇంకా ఆమెను కూడా పాయింట్అవుట్ చేస్తున్నారు అనే టైంలో కొంచెం బాండింగ్స్ దాటి లైక్ బౌండరీస్ దాటి మాట్లాడుతుంది అంతే.
అండ్ ఇప్పుడు ఆమెకి శారీస్ అనేది ఇట్లాగా త్యాగం చేసింది రీతు. దాన్ని కించపరిచినట్టు అనిపించట్లేదా మీకు? అంటే తను ఏమనిందంటే వాళ్ళ డ్యాడీ చనిపోయే చనిపోయిన షర్ట్ ఇట్లా సమ్ మాట్లాడింది కదా! అది మీకు రాంగ్ అనిపించలేదా?
రాంగ్ అనిపించింది నాకు తెలుస్తుంది, కానీ తన మాటలు అంటే కోపంలో మాటలు బయట వచ్చేస్తాయి కదా, అలా ఒక్కొక్కసారి ఫ్లిప్ అవుతుంది.
నిన్న నాగార్జున గారు ముందనిందండి ఈ మాట, నామినేషన్‌లో కాదు. సో అప్పుడు ఫ్లిప్ అయిందంటారా?
అంటే ఆమె ఆవిడ ఏమనుకునిందంటే ఫస్ట్ తనకి జాకెట్ రావడానికి కారణం ఏంటి, ఈ శారీలు త్యాగ త్యాగం చేయడం వల్లనే, అది ఇక్కడికి వచ్చింది కాబట్టి ఇది అక్కడ పోయింది.
ఆ! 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 ఎవరు త్యాగం చేశారు? Sanjana గారు చేశారా? Sanjana గారు తెలియకుండా రీతు చేసిందా?
ఫస్ట్ Sanjana గారు శారీస్ త్యాగం చేయడం అంటే రీతు చౌదరి చెప్పేసింది Sanjana గారు శారీ.
బ్రో క్లారిటీగా అడుగుతున్నా, మీరు క్లారిటీగా ఆన్సర్ చేయాలి ఈ విషయం.
చెప్పండి.
ఇక్కడ Sanjana గారు వాళ్ళ డ్యాడీ షర్ట్ కోసం, ఆహ్, ఎవరు రీతు డ్యాడీ షర్ట్ కోసం Sanjana గారు చీరలు త్యాగం చేశారా? లేకపోతే రీతు గారు వెళ్ళేసి నాకు మా డ్యాడీ షర్ట్ కావాలి, సో Sanjana గారి చీరలు నాకు తర్వాత విషయం అని చెప్పేసి అనిందా?
రీతు గారే అన్నారు ఫస్ట్ అయితే, రీతు Sanjana గారు కాదు ఫస్ట్.
అన్నారా? Sanjana గారు కాదు ఇక్కడ చేసింది. అది అదొక పాయింట్. నెక్స్ట్ సో ఇప్పుడు Sanjana గారు మళ్ళీ వచ్చేసి ఒక డైలాగ్ వేసారండి, ఓకేనా? ఇప్పుడు చనిపోయిన డ్యాడీ వాళ్ళ షర్ట్ ఏముందండి, ఆ శారీస్ దాని ఏముంది, అది పెద్ద విషయం అని అడిగింది. అది మీరు కరెక్ట్ అన్నారా?
అలా అనడం చాలా తప్పేనా, అలా అనకూడదు, అలా అనకూడదు.
అది ఉమ్.
అదొక ఎమోషనల్ బాండింగ్.
ఉమ్.
వాళ్ళ నాన్న ప్రజెంట్ ఉండింటే ఒకవేళ ఆ మాట నిన్న ఒక రకము, అది ఒక మెమరీ కదా, చాలా అంటే చాలా మెమరీ కదా, ఒక కూతురికి చాలా బాండింగ్ నాన్న అంటే ఎక్కువ ప్రేమ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో అలా అని ఉండకూడదు. కానీ ఆ మాటలు ఒక్కొక్కసారి స్లిప్ అయిపోతుంది, మితి మీరి మాట్లాడేస్తారంటారు కదా ఒకసారి, అలా మాట్లాడేస్తున్నారు.
సో ఆ! సో ఇప్పుడు రాంగ్ అంటారు మళ్ళీ.
రాంగ్ అంటే ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ లాగా కొన్ని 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 సిచ్యువేషన్లో ఒక సిచ్యువేషన్లో తన కరెక్ట్, కొన్ని కొన్ని సిచ్యువేషన్లో రాంగ్.
ఈ సిట్యుయేషన్‌లో రాంగ్. హ్మ్. ఆ!
మాటల్ని అదుపులో పెట్టుకుంటే బాగుండు.
ఆ!
ఒకనొక స్టేజ్లో అమ్మ అమ్మ అనే వ్యక్తి కూడా అమ్మ నువ్వు మాట్లాడిన విషయం తప్పు, ఆ మాటని వెనక్కి తీసుకున్నారు.
హ్మ్. ఆ! ఆ! ఆ!
సో మాట్లాడడం కరెక్టే, కానీ వేరే వేలో మాట్లాడింటే బాగుండు అనిపించింది. ఈ వేలో మాట్లాడకుండా వేరే వేలో మాట్లాడింటారు, కన్వే చేసే విషయం వేరేగా ఉంది.
ఆ! సో మొత్తానికి సో మొత్తానికి ఆమె స్టాండ్ తీసుకోవడం కరెక్ట్ అన్నారు గానీ, ఆమె మాట్లాడే మాట మాత్రం రాంగ్ అంటున్నారు.
అదే అంటారు కదా, మీ అమ్మ అనడానికి నీ అమ్మ అనడానికి డిఫరెన్స్ ఉంది కదా, మీ అమ్మగారు నీ అమ్మ అనడానికి.
సో మొత్తానికి Sanjana గారు రాంగు.
సో అలా కన్వే చేసే వేలో తప్పు ఉంది, అది అంతే.
Okay. Thank you so much. Six minutes వచ్చింది.